నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో టీడీపీ మండల నాయకుల ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా bv jayanageswarareddy భారీ మెజార్టీ గెలిచిన సందర్భంగా గోనెగండ్లలో వెలిసిన శ్రీ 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 చింతలముని నల్లారెడ్డి స్వాముల వారికి 101 టెంకాయ కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ మండల నాయకులు మాట్లాడుతూ గోనెగండ్లకు బీవీ ఎప్పుడు వచ్చినా స్వామివారిని దర్శించుకుంటారని, స్వామివారి ఆశీస్సులు మరింతగా ఉండాలని, ఎమ్మెల్యే bv jayanageswarareddyకి మంత్రివర్గంలో చంద్రబాబు అవకాశం ఖచ్చితంగా ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో రాష్ట్ర పరిస్థితి దారుణంగా తయారైందని, దానిని గాడిలో పెట్టాలంటే ఒక్క చంద్రబాబుతోనే సాధ్యమని అన్నారు. టీడీపీ ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రజలకు సమస్యలు లేకుండా పాలన చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, టీఎన్ఎస్ఎఫ్, తెలుగు యువత నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వామి, కొద్ది గట్టిగా గోవింద పెట్టు స్వామి. కొద్ది గోవింద పెట్టు.
గోనెగండ్ల చింతలముని స్వామి గారికి 101 టెంకాయ సమర్పించుకోవడమైనది. ఎందుమూలంగా అంటే గత వారంలో మనకు కోడున్నందువల్ల ఈరోజు శనివారం ఆయన పర్వదినమైనందువల్ల, చింతలముని గారి పర్వదినమైనందువల్ల ఈరోజు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ చింతలముని స్వామి గారికి, జయనాగేశ్వరరెడ్డి గారిని అత్యధికంగా విజయం అందించిన ప్రతి ఓటర్కి శుభాకాంక్షలు తెలపాలనే ఉద్దేశంతో చింతలముని స్వామి గారికి అందరూ మొక్కుకోవడమైనది ప్రతి కార్యకర్త, నాయకుడు. కాబట్టి ఆ మొక్కుని తీర్చుకోవడానికి ఈరోజు మేము చింతలముని రంగస్వామి గారి, చింతలముని గారికి 101 టెంకాయ సమర్పించడమైనది. ఇదే విధంగా రాబో కాలంలో కూడా చింతలముని స్వామి గారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని, వర్షం కానీ, పంటలు కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్క నాయకులు కానీ, ప్రజలు కానీ సుఖ సంతోషాలతో ఉండాలని మేము ఆకాంక్షిస్తున్నాము. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
సార్వత్రిక ఎన్నికల్లో డాక్టర్ bv jayanageswarareddy గారు మరియు తెలుగుదేశం పార్టీ విజయం పథంలో నడపాలని చెప్పి ఆ రోజున మన చింతలముని నల్లారెడ్డి స్వాముల వారిని వేడుకోవడం జరిగినది. అదేవిధంగా ఆ దేవుని ఆశీస్సులతో ఈ రోజు మన bv jayanageswarareddy గారు అఖండ మెజారిటీతో గెలుపొందినారు. అదేవిధంగా tdp పార్టీ కూడా అధికారం లేక వచ్చినది కాబట్టి ఆయనకు ఈ రోజు ఆయన పర్వదినమైన శనివారం రోజున ఆయనకు 101 టెంకాయ సమర్పించి పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరి సమక్షంలో ఆయనకు 101 టెంకాయ సమర్పించుకోవడం జరిగినది. ఆయన ఆశీస్సులు మునుముందు 5 ఏళ్ల కాలంలో ఈ తెలుగుదేశం పార్టీ ప్రజారంజకంగా పరిపాలించాలని చెప్పి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఆర్థికంగా సంక్షేమాలు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి ఖచ్చితంగా ప్రజలకు మనోరంజకంగా పరిపాలించబడాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగినది. ఈ విధంగా ఈ విషయాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటూ, పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్న చంద్రశేఖర్ గోనెగండ్ల.
24 ఎలక్షన్లో తెలుగుదేశము రాష్ట్రం మొత్తం మీద అఖండ విజయం సాధించింది. మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జయనాగేశ్వర రెడ్డి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఆయనకు ఫస్ట్ ఎమ్మిగనూరు నియోజకవర్గం వచ్చి గోనెగండ్లకు వచ్చినప్పుడు చింతలముని రంగ ఆశీస్సులే తీసుకున్నాడు. ఆయనకు పుష్కలంగా ఉన్నాయి చింతలముని రంగన ఆశీస్సులు, జయనాగేశ్వర రెడ్డికి పుష్కలంగా ఉన్నాయి. ఆయన ఎప్పుడు గోనెగండ్లకు వచ్చినా చింతలముని రంగం టెంకాయ కొట్టే ఊర్లో ప్రచారం బయలుదేరుతాడు. ఆయనకు నిండార్లా ఉన్నాయి. మొన్న గెలిచింటే 2019లో గెలిచింటే కూడా దీన్ని అంతా షెడ్ వేయాలని చెప్పి సార్ అంతా ఎస్టిమేషన్ వేసి 34, 32 లక్షలు శాంక్షన్ చేపించడం జరిగింది. కానీ ప్రభుత్వం పడిపోవడం వల్ల వేయలేకపోయినాడు. కాబట్టి సార్ కూడా నిండార్లు ఈ గుడిని అభివృద్ధి చేయాలని చింతలముని రంగన ఆశీస్సులతో దీన్ని అభివృద్ధి చేయాలని ఎంతో ప్రయత్నంలో ఉన్నాడు. మా దేవుని దయ వలన, చింతలముని రంగన ఆశీస్సుల వలన, మా ఆయన ఆశీస్సులు మాకు జయనాగేశ్వర రెడ్డి సారికి నిండార్లో ఉండాలని ఈ రోజు 101 టెంకాయ, శనివారం ఆయనకి ఇష్టమైన రోజు కాబట్టి 101 టెంకాయతో ఆయనని దీవెనలను కోరినాము. ఇట్లు ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
2024 ఎలక్షన్లలో ఘన విజయం సాధించినందుకు డాక్టర్ bv jayanageswarareddy గారి తరఫున ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఆది శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారిని దర్శించుకోవడం జరిగింది. అందుకు మొక్కుగాను దాదాపుగా 101 టెంకాయలు ఆయనకు ఈరోజు శనివారం ఆయన పర్వదినాన సమర్పించుకోవడం జరిగింది. మాకు మా జయనాగేశ్వర సార్ గారికి అత్యంత ఇష్టమైన దేవుడు శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారు కాబట్టి ఆయనకు ఎనలేని ప్రీతిపాత్రమైన దేవుడు. ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా మా జయనాగేశ్వర సార్ పట్ల, ఈ నియోజకవర్గం పట్ల ఉండాలని కోరుకుంటూ నా సెలవు తీసుకున్నాను. నా పేరు తిరుపతి, మండల ప్రధాన కార్యదర్శి.
ఈరోజు మాకు ఒక పండగ దినం మాదిరిగా భావిస్తున్నాం. మా బీవీ గౌరవనీయులైన bv jayanageswarareddy గారు ఎమ్మెల్యేగా రెండో తూరు గెలుపొందడం వల్ల మేము 101 టెంకాయ కొడతామని మొక్కుకోవడం జరిగింది. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు వచ్చి మా మొక్కును తీర్చుకోవడం జరిగింది. గోనెగండ్ల కొంత అభివృద్ధికి కొంత ఎనిబడింది. తాగునీరు అయితేమి, సాగునీరు అయితేమి కొంత ఎనిబడింది. కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమంలో కూడా ఒక bv jayanageswarareddy గారితో అవుతుందని మేము భావిస్తున్నాము. గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి పెద్దగా అభివృద్ధి అయితే జరగలే. కాబట్టి ముందు ముందు ఇక్కడ ఉన్న సమస్యల్ని మా వంతుగా మా bv jayanageswarareddy గారి దృష్టి తీసుకుపోయి మేము గోనెగండ్ల ఏ సమస్య ఉన్నా మేము ఆ సమస్యను తీరుస్తాము. మా సార్ గారితో మేము నిధులు తెచ్చుకొని తెప్పించి ఇక్కడ చేపిస్తామని ఈ సమయంలో తెలుపుతున్నాను. అలాగే ఆయనకి చింతలముని నల్లారెడ్డి స్వామి అంటే చాలా ఇష్టం. ఆయన వచ్చిన ఫస్ట్ టైమే చింతలముని గుడికి రావడం జరిగింది 2010లోనే. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా గోనెగండ్లకు వస్తే ఈ గుడికి వస్తున్నాడు. మాకి దేవుని ఆశీస్సులు ఆయన పైన ఉండాలని, ఆయనకి త్వరలోనే మంత్రివర్గంలో కూడా కలిగించాలని, చోటు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. మరింత అభివృద్ధి చేయాలంటే ఆయన తప్ప ఇంకెవరు చేయలేరు. ఒక బీవీ కుటుంబం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే బీవీ కుటుంబం. వాళ్ళ తండ్రి గారు కూడా 5 తూర్లు గెలిచడం జరిగింది, ఈయన 2 తూర్లు గెలిచడం జరిగింది. వాళ్ళకి నిరంతరం ప్రజల కోసం ఆలోచన చేసే వ్యక్తులు, వాళ్ళకి ఇంకో రకంగా ఆలోచన చేసే వ్యక్తులు కాదు. కాబట్టి అటువంటి వ్యక్తులు భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయని మేము ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
2024 సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి మరియు రాష్ట్ర ప్రజలకి ఈరోజు ఒక నియంతని ఈరోజు రూపుమాపిన ఘనత ఒక రాష్ట్ర ప్రజలకే దక్కినది. ఈరోజు మన జయనాగేశ్వర రెడ్డి గారికి గోనెగండ్ల మండలంగా అంటే ఒకటి ఆది చింతలముని, తర్వాత గంజాల పడసవప్ప అంటే ఆయనకి ఆయన లేని ప్రేమ. కాబట్టి ఈ దేవుళ్ళని మాత్రం ఆయన జీవితంలో ఎప్పుడు మర్చిపోడు. ఆయన రావడమే ఈ రెండు ఈ దేవుళ్ళ గురించి మాట్లాడితే ఎప్పుడు వచ్చినా కానీ. కాబట్టి ఆయనకి ఈ రోజు వీళ్ళిద్దరి ఆశీర్వాదము ఘనంగా ఉంది. కాబట్టి ఈ రోజు 2014లో ఈ దేవుళ్ళ వల్లనే ఆయన గెలిచినాడు. 2019లో అదొక పీడకల తీరు ఆ రోజు ఏదో రాష్ట్రం అంతా పోయింది, మా జయనాగేశ్వర రెడ్డి గారు ఓడిపోయినారు, దానికి ఏం పెద్ద ఇది కాదు. కాబట్టి ఈ రోజు మన రాష్ట్ర ప్రజలు అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారములు. కాబట్టి ఇటువంటి శాడిస్ట్ పోయినందుకు ప్రజలకు చాలా గర్వకరంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఉంటే రాష్ట్రం బాగుపడదు. అందుకని దేవుడు గాని మనకి చిన్న చూపు చూసి కనుమరుగు చేసినాడు.
ప్రజలు కానీ ఎప్పుడెప్పుడు వస్తావు ఎలక్షన్లు, ఎప్పుడెప్పుడు వస్తావు చాలా విధాలుగా వాళ్ళు కోరుకున్నారు. కాబట్టి వాళ్ళ మొక్కుబడి ప్రకారంగా ఈరోజు రాష్ట్రంలో మంచి మెజార్టీ తెప్పించి మా జయనాథ్ రెడ్డి గారిని ఎమ్మిగనూరు తాలూకాలో కానీ మంచి మెజార్టీ తెచ్చినందుకు ఎమ్మిగనూరు ప్రజలకి, గోనెగండ్ల మండల ప్రజలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నా పేరు బేతల్ వర్ష, జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, గోనెగండ్ల.
ఈరోజు ఎన్డీఏ అభ్యర్థి అయిన జనసేన, బీజేపీ మరియు టీడీపీ యొక్క అభ్యర్థి అయిన మన యొక్క బివి జనార్దన్ రెడ్డి గారు ఈరోజు అచంచల భక్తితో మన యొక్క చింతలముని స్వామిని, ఆది చింతలముని స్వామిని ఈరోజు కోరడం జరిగింది. అదే కోరుకునే యొక్క కొంగు బంగారమైన మన యొక్క చింతలముని స్వామి ఈ రోజు ఆయన యొక్క విజయాన్ని ఆపాదించినాడు. ఈ యొక్క విజయాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఏవైతే సంకల్పించినారో ప్రతి ఒక్కరికి ఈ యొక్క వేదిక పైన నేను శుభంగా చెప్తున్నాను. కానీ ఇక్కడ ప్రతి ఒక్క ఈ యొక్క నియోజకవర్గంలో, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మొత్తానికి ప్రతి ఒక్క ఓటరు మహాశయులు ఏవైతే ఉన్నారో వారందరికీ ఈ యొక్క సభ వేదికంగా వాళ్ళకి పాదాభివందనం తెలుపుతున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.